హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతులకు ఈ జిల్లాల వారీగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలిపారు. అలాగే మొదటగా ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్లో అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి లక్ష ఇరవై వేల వరకు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు అప్డేట్ అనేది కూడా చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కానీ ఈ క్రాప్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే యాభై వేల రూపాయల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ఈ రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్లో అదేవిధంగా గోల్డ్ లోన్ పొందినటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే జీవో అనేది కూడా విడుదల చేశారు కాబట్టి కీలక నిర్ణయం అనేది కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అనేది కూడా త్వరలోనే రాబోతుంది. వచ్చిన వెంటనే కూడా ప్రతి రైతుకి కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.